హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Ramu farming centre. అయితే మనకి వ్యవసాయ సీజన్ అనేది స్టార్ట్ కావటం జరిగిందండి. మనం ఒక రెండు ఎకరాల పత్తి ఒక మూడు రోజుల క్రితం బెట్ట వాతావరణంలో వేయటం జరిగిందండి, వాన పడతాయి అని చెప్పేసి. అయితే మనకి నిన్న సాయంత్రం వాన పడిందండి. అయితే దీంట్లో గడ్డి మందు చల్లుదామని చెప్పేసి నేను గడ్డి మందు తేవడం జరిగిందండి. ఎందుకని అంటే అండి, ఈ చేలో విపరీతంగా మనకి కలుపు పట్టడం జరుగుతుందండి. అందుకోసం అని చెప్పేసి నేను దీంట్లో గడ్డి మందు తేవటం జరిగింది. అయితే ఇప్పుడు ఆ గడ్డి మందు అనేది మీకు చూపిస్తానండి, ఏ విధంగా పనిచేస్తుంది అనేది, అది ఎలా కలుపుకోవాలనేది కూడా ఇప్పుడు చూద్దామండి. ఇదేనండి మనం తీసుకొచ్చిన గడ్డి మందు స్టిక్కర్. కంపెనీ వచ్చేసి జయలక్ష్మి వాళ్ళండి. ఇందులో చాలా రకాల కంపెనీలు ఉంటాయండి. అయితే మనకి జయలక్ష్మి అనే కంపెనీ మనకు అందుబాటులో దొరకటం జరిగిందండి. అయితే దీంట్లో ఉన్న టెక్నికల్ వచ్చేసి pendimethalin thirty eight point seven percent E S రూపంలో ఉంటుందండి. ఇది మనకి ఎకరానికి వచ్చేసరికి ఏడు వందల ఎంఎల్ చల్లాలండి. దీని ధర మనకి ఐదు వందల రూపాయలు పడుతుందండి. అయితే ఇది మనము చల్లుకునే విధానం వచ్చేసి ఉసుకలో కానీ యూరియాలో కానీ కలిపి చల్లుకోవచ్చండి. లేకపోతే మనం స్ప్రే రూపంలోనైనా స్ప్రే చేసుకోవచ్చండి వాటర్లో. అయితే ఇప్పుడు మనం ప్రస్తుతానికి ఉసుకలో కలిపి చల్లుతున్నామండి. ఇది ఇసుకలో అయితేనే మనకి మంచిగా చల్లుకోవటానికి కానీ బాగుంటుందండి. అందుకోసం చెప్పేసి నేను ఇసుకలో కలిపి చల్లుతున్నానండి. ఇది చల్లటం వల్ల మనకి గడ్డిని కొంతమరకు రాకుండా ఆపొచ్చండి. ఇది ఓన్లీ మనం తేమ మీద మాత్రమే చల్లుకోవాలండి. ఇది బెట్ట మీద చల్లినట్లయితే ఇది మనకి పనిచేయదండి, తేమ ఉన్నప్పుడు మాత్రమే. అందుకోసమనే నేను నిన్న సాయంత్రం వాన పడాక ఇవాళ చల్లటం జరిగింది. ఇది గడ్డి రాకముందే మనం చల్లుకోవాలి, ఎందుకంటే ఇది గడ్డి రాకుండా ఆపుతుందండి. గడ్డి వచ్చిన తర్వాత ఇది చల్లుకున్నట్టయితే మనకి ఉపయోగం మాత్రం ఉండదండి. ఇది ఎన్ని ఇది చల్లటం వల్ల మనకి మొలక శాతం తగ్గిద్ది అని అనిపిస్తుందండి. కానీ మనకి అలాంటి భయాలు అనేవి ఏమి ఉండవండి. బాగానే మొలక శాతం అనేది ఉంటుందండి. ఎందుకంటే నేను ఈ గడ్డి మందు అనేది ప్రతి సంవత్సరం చల్లటం జరుగుతుందండి. ఎందుకంటే మనకి ఇప్పుడున్న టైంలో ఒకవేళ ఐదారు రోజులు పది రోజులు ముసురు పెట్టినట్టయితే దీంట్లో గడ్డి బాగా వస్తుందండి. అందుకోసమే నేను ఈ కలుపు మందు అనేది ప్రతి సంవత్సరం చల్లటం జరుగుతుందండి. ఓకే అండి, మీరు కూడా ఇది చల్లినట్లయితే ఎలా ఉన్నదనేది కామెంట్లో మనకి చెప్పండి.